మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా ఎన్కౌంటర్పై పూర్తి స్థాయి న్యాయ విచారణ జరగాలని సిపిఎం జాతీయ కార్యదర్శి రామకృష్ణ డిమాండ్ చేశారు. హిడ్మా మాత్రమే కాదు, అతని భార్యతో సహా మొత్తం ఆరుగురిని ఎన్కౌంటర్లో చంపడం దుర్మార్గమని తీవ్రంగా విమర్శించారు. చట్టం చేతుల్లో తీసుకున్నట్లుగా జరిగిన ఈ చర్య ప్రజాస్వామ్యానికి ప్రమాదమని చెప్పారు. ఏ వ్యక్తి ఎంత పెద్ద నేరస్తుడైనా సరే న్యాయ వ్యవస్థ ముందు నిలబెట్టాలని ప్రాథమిక హక్కులు చెబుతుండగా ఎన్కౌంటర్లు నిర్వహించడం మానవ హక్కుల ఉల్లంఘన అని రామకృష్ణ పేర్కొన్నారు. ప్రభుత్వాలు సమస్యలను పరిష్కరించడంలో విఫలమైతేనే ఇలాంటి పరిస్థితులు వస్తాయని, సంభాషణే శాంతికి మార్గమని సిపిఐ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నట్లు వివరించారు. హిడ్మా ఎన్కౌంటర్పై జరిగిన ఘటనలో ఉన్న అనుమానాలను నివృత్తి చేయడానికి న్యాయ విచారణ తప్పనిసరిగా నిర్వహించాలని, నిజాలు ప్రజల ముందుకు రావాలని ఆయన డిమాండ్ చేశారు.
వందలాది మందిని పొట్టన పెట్టుకున్నారు. మరి ఈ రోజు కూడా అలాంటి దుర్మార్గ చర్యలకు పాల్పడ్డారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ ఘటన పైన న్యాయ విచారణ జరిపించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పటికైనా సరే ప్రభుత్వం దిగి వచ్చి వారితో సంప్రదింపులు జరపాలి. ఏవైతే సమస్యలు పరిష్కారం చేయడానికి అవకాశం ఉందో ఆ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి కూడా సిపిఐ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. అట్లు కాకుండా మాకు అధికారం ఉంది కదా అని చెప్పి ఇవాళ పోలీసుల ద్వారా, పారామిలిటరీ ఫోర్సెస్ ద్వారా, ఆయుధాల ద్వారా ఈ సమస్యను పరిష్కారం చేయాలనుకుంటే ఎన్నటికీ ఈ సమస్యను పరిష్కారం చేయలేరు. ఎంతమంది నక్సలైట్ చనిపోయినా సరే అది ఏదో రకంగా అది మరి తలెత్తుతూనే ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఈ దుర్మార్గ చర్యలను విడనాడి ఇప్పటికైనా సరే వారితో చర్చలు చేయాలి. వారి సమస్యల పరిష్కారం చేయడానికి ప్రభుత్వం ముందుకు రావాలి. ఆ రకంగా కాకుండా మేము ఇదే పద్ధతిలో కొనసాగుతామంటే ప్రజలు తగు రీతిలో ఈ ప్రభుత్వం.